Hi hello everyone, welcome to my channel. ఒక మంచి సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ వీడియో ఏంటనేది ప్లీజ్ లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పేపర్ ప్లేట్ బిజినెస్ గురించి అయితే చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నానండి నాకు తెలుసున్నంతలో. నేను కూడా అయితే ఎప్పటి నుంచో ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలని నాకు డ్రీమ్ అండి. కాకపోతే సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల నేను ముందుకెళ్ళలేకపోయానండి. అందుకే మా విలేజ్లో ఈ బిజినెస్ అనేది రన్ చేస్తున్నారండి. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి నేను కొంచెం గైడెన్స్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. అదేంటనేది మీకు కూడా చెప్తాను, మీకు ఉపయోగపడితే పాటించండి. వీడియో నచ్చితే లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పేపర్ ప్లేట్ బిజినెస్ అనేది మనం కొంచెం అమౌంట్తో అయితే స్టార్ట్ చేయొచ్చండి. తర్వాత అనేది మనం డెవలప్ చేసుకోవచ్చు. తర్వాత ఈ బిజినెస్కి వచ్చేసి ప్రత్యేకంగా ఒక షెడ్ కానీ ఒక గది కానీ ఖచ్చితంగా ఉండాలండి. ఒకవైపు మిషనరీ ఐటమ్స్ పెట్టుకోవాలి, తర్వాత ప్లేట్లు, తర్వాత రా మెటీరియల్, ఖచ్చితంగా ఒక గది అనేది ప్రత్యేకంగా ఉండాలండి. వీళ్ళైతే ఒక పోర్షనే పెట్టేసుకున్నారు. 2 గదులు చిన్న హాలు ఉందండి. అందులో అయితే వీళ్ళు రన్ చేస్తున్నారండి. భార్యాభర్తలు ఇద్దరే చేసుకుంటారంటండి, వేరే ఎవరిని పెట్టుకోకుండా. చాలా అంటే చాలా కష్టపడుతున్నారండి. ప్రతి పనికి మనం కష్టపడాలండి కంపల్సరీ, అప్పుడే మనం విజయం అనేది మనల్ని వరిస్తుంది. అదైతే తెలుసుకున్నాను ఫ్రెండ్స్ నేను. నాకు కూడా అయితే కొంచెం గైడెన్సీ అనేది వచ్చిందండి అక్కడికి వెళ్ళి తెలుసుకోవడం వల్ల. నాకు ఎప్పటి నుంచో బిజినెస్ స్టార్ట్ చేయాలి, కాకపోతే ఎవరైతే చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి కొంచెం గైడెన్స్ అనేది తీసుకోవాలని అయితే నేను చాలా రోజుల నుంచి అనుకున్నానండి. ఇప్పటికైతే అది జరిగింది. ఇటు వచ్చేసి ఈయనేమో ప్లేట్లు కొడుతున్నారండి. తర్వాత మార్కెటింగ్ కూడా ఈయనే చేస్తారంటండి వెళ్ళి. ఆవిడైతే మిగతా పని అంతా చూసుకుంటారు, ప్లేట్లు ప్యాకింగు, ఇంకా మిగతా పని ఏదైతే ఉందో అదంతా ఆవిడ చూసుకుంటారండి. ఈయన ప్లేట్లు కొట్టి తర్వాత మార్కెటింగ్ చేయడం, షాప్స్కి అయితే పట్టుకెళ్ళి ఇస్తారంటండి. చూపించాలి ముందు మన దగ్గర ఉన్న ఐటమ్ అంతా. తర్వాత వాళ్ళు అయితే ఒక రేట్ చెప్తారండి. ఆ రేటుకి అయితే మనం ఇవ్వలేమండి. కాకపోతే ఫస్ట్లో మన కొత్తలో అయితే కంపల్సరీ ఇవ్వాలంటండి. తర్వాత తర్వాత మనం వాళ్ళని అలవాటు చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర అయితే 3-4 రకాల ప్లేట్లు ఉన్నాయండి. అవి కూడా బాగున్నాయి అన్ని రకాలు. ప్లేట్ని బట్టి రేట్ అంటండి. ఈయనైతే ఎక్కువ ఇప్పుడు టిఫిన్ ప్లేట్లు అయితే కొడుతున్నారండి. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎక్కువగా టిఫిన్ ప్లేట్లు వెళ్తున్నాయి అని అయితే చెప్పారండి. వీళ్ళిద్దరే కష్టపడుతున్నారండి, ఇంకెవరిని పెట్టుకోకుండా. ఆ వచ్చిన డబ్బులు అయితే వాళ్ళకి సరిపోతాయి అన్నట్టుగా. మీలో కూడా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఎక్కువగా మార్కెటింగ్లోనే ఉందండి పెద్ద పని. ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు అయితే ప్లేట్లు తయారు చేయొచ్చండి. కాకపోతే ఖచ్చితంగా మగవాళ్ళు ఉండి అవి మార్కెటింగ్ చేసుకుని వస్తే చాలా బాగుంటుందండి. ఊళ్ళో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. అప్పుడు కూడా మనం సేల్ చేసుకోవచ్చు. మనకు తెలిసిన వాళ్ళు వచ్చి ఖచ్చితంగా మన దగ్గర పట్టుకెళ్తారు.
అలా కూడా మనం ఈ ప్లేట్లు అనేవి సేల్ చేసుకోవచ్చండి. అది కూడా ఒక పద్ధతి. తర్వాత ఎన్నని మనం సేల్ చేస్తామండి ఊళ్ళో? ఒక రోజు అయితే 2, 3 తప్ప అంతకుమించి ఉండవు కదండి. ఖచ్చితంగా మనం షాప్స్కి అయితే మార్కెటింగ్ చేయాల్సిందేనండి. మార్కెటింగ్ షాప్స్కి చేసినప్పుడు అయితే మనం వాళ్ళ అడిగినంతకి అయితే మనం ఇవ్వలేము, కానీ ఫస్ట్లో అయితే కంపల్సరీ ఇవ్వాల్సిందేనని అయితే ఈయన చెప్తున్నారండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఆవిడ కూర్చుని ప్యాకింగ్ చేసుకుంటున్నారండి. ఇక్కడ 2-3 రకాల ప్లేట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లేట్లలో కలర్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఇదేనండి నా వీడియో. నేనైతే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చండి. ఒక అడుగు ముందుకేయచ్చు. మార్కెటింగ్ చేసుకునే ఇది ఉండాలండి మనకి, మెయిన్ నాలెడ్జీ ఉండాలి. షాప్స్ దగ్గర పట్టుకెళ్ళి మనం ముందు అడగాలండి, సిగ్గుపడకూడదు, భయపడకూడదు. తయారు చేయడం ఎంత పనో అది సేల్ చేసుకోవడం కూడా అంతే పెద్ద పని అండి. వీళ్ళైతే హైదరాబాద్లో తీసుకున్నారంటండి మిషనరీ. విజయవాడలో కూడా ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయని అయితే చెప్తున్నారండి. కాకపోతే హైదరాబాద్లో బాగుంటాయి మిషనరీ అని అయితే చెప్తున్నారండి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.